మండలం కొక్కుపాడు గ్రామంలో శనివారం రాత్రి భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని దళిత నాయకులు డాక్టర్ చెన్నకేశవులు నీజూరు మాధవ్ పేర్నాటి నాగరాజు దాసరి సుందరంతో కలసి కోట తహసీల్దార్ జయజయరావు ఆవిష్కరించారు ముందుగా కోటపట్నంలోని అంబేద్కర్ విగ్రహానికి గరంగాని వాళ్ళు అర్పించని సందర్బంగా దళిత నాయకులు మాట్లాడుతూ చిత్తూరు జిల్లా కుప్పం నుంచి రాజ్యాంగ పరిరక్షణ యాత్రను ప్రారంభించడం జరిగిందన్నారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఎంతో కష్టపడి రాసిన భారత రాజ్యాంగంలో ఉన్న మనకు కల్పించిన హక్కులేమిటో వివరించేందుకు రాజ్యాంగ పరిరక్షణ యాత్ర ముఖ్య ఉద్దేశమన్నారు కోట నుంచి కొక్కుపాడు వరకు దళిత నాయకులు రాజ్యాంగ పరిరక్షణ యాత్ర కొనసాగిస్తున్న నేతలు ర్యాలీగా తరలి వెళ్లారు పై కార్యక్రమాల్లో నవకోటి బాబురావు పేర్నాటి రామకృష్ణ కోట చిట్టమూరు మండల విద్యాశాఖ అధికారులు మస్తానయ్య బివి కృష్ణయ్య పాల మల్లికార్జునరావు తదితరులు పాల్గొన్నారు

नगराणी बाबा आ गेसतेना रेडी अदैच लानी मतलाले भारत राज्य मतलाले लानी मतलाले जय भीम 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 అందరికి జై నా పేరు డాక్టర్ దాసరి చెన్నకేశవులు మిత్రులారా రాజ్యాంగ పర్యటన యాత్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చిత్తూరు జిల్లా కుప్పం నుండి బయలుదేరి ఇచ్చాపురం వరకు జరుగుతుంది ఈ యాత్ర యొక్క ముఖ్య ఉద్దేశం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజుల పాటు శ్రమించి అహర్నిశలో కష్టపడి రాసిన భారత రాజ్యాంగంలో ఎటువంటి హక్కులు ఉన్నాయి సామాన్యుడికి అవి ఎటువంటి ఉపయోగాన్ని కలగజేస్తాయి రైతుకి ఎటువంటి ప్రయోజనాలు కలగజేస్తాయి చివరికి ఫుట్ లో వ్యాపారం చేసుకున్న వాళ్ళకి కూడా రాజ్యాంగ హక్కులు కల్పించబడి ఉన్నాయి అదేవిధంగా అడుక్కునే వారికి కూడా రాజ్యాంగంలో హక్కులు కల్పించబడి ఉన్నాయి ఈ హక్కులన్నీ ఏమిటి ఈ హక్కులు సామాన్యుడికి చారాలంటే మనం చేయాల్సింది ఏంటి అంటూ రాజ్యాంగ చైతన్యాన్ని కల్పించే దిశగా కుప్ప నుండి బయలుదేరిన యాత్ర ఈ రోజు కొత్తపాడులో అంబేద్కర్ గారి విగ్రహ నిమిత్తం కోటకు రావడం జరిగింది రాజ్యాంగ పరిరక్షణ యాత్రలో భాగంగా ప్రతి ఒక్కరు ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తూ అంబేద్కర్ గారి విగ్రహ కార్యక్రమాన్ని కూడా నా పేరు అశోక్ బాబు రాష్ట్ర మాల ఉద్యోగ సంఘ ఈ ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక దళితుల పట్ల ఉన్నటువంటి ప్రతికూల పరిస్థితుల్ని ఎదుర్కోవాలి అంటే ప్రతి దళితుడు కానీ అదేవిధంగా ఈ దేశంలో రాష్ట్రంలో ప్రతి ప్రభుత్వం కూడా బాగుండాలంటే బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం మాత్రం తప్పనిసరి కాపాడుకోవాల్సిన అవసరం ఉంది దానిలో భాగంగా విద్యావంతులమైనటువంటి ఉద్యోగస్తులమైనటువంటి సమాజ బాధ్యత కలిగినటువంటి వాళ్ళందరం కూడా కలిసి ఈ రోజు మన యొక్క మిజూర్ మాధవ్ గారి యొక్క ఆధ్వర్యంలో వాళ్ళ యొక్క యువత ఆధ్వర్యంలో పాటకు రావడం జరిగింది ఈ యొక్క రాజ్యాంగ పరిరక్షణ యాత్ర కుప్పం నుండి ఇచ్చాపురం వరకు జరుగుతుంది ఈ యొక్క యాత్ర యొక్క ప్రధానమైన ఉద్దేశం ఈ యొక్క దళితుల మీద జరుగుతున్న దాడులను వ్యతిరేకించాలి అదే విధంగా వచ్చేసి ప్రజల దళితుల మధ్య అనైక్యతను చేసుకొచ్చి భవిష్యత్తులో రాజ్యాధికారం కూడా చేసేటటువంటి వర్గీకరణ వ్యతిరేకిస్తా ఉన్నాం అదే విధంగా దళితు క్రైస్తవులకి రిజర్వేషన్ అమలు చేయాలి ఎస్సీలకి పెరిగిన జనాభాకు అనుగుణంగా రిజర్వేషన్ శాతాన్ని పెంచాలని ప్రైవేట్ రంగాల్లో రిజర్వేషన్ శాతాన్ని అమలు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ కుప్పం నుంచి అదేవిధంగా ఇచ్చాపురం వరకు భారీ ఎత్తున ఈ యొక్క అనేక జిల్లాల్లో జరుగుతున్నటువంటి ఈ యొక్క పాదయాత్రకి రాజ్యాంగ పరిరక్షణ యాత్రకి అద్భుతమైనటువంటి అనూహమైనటువంటి మద్దతు లభిస్తా ఉంది ఈ యొక్క భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఆవశ్యకత ఈ యొక్క అంబేద్కర్ వరుసుల మీద ఉందని చెప్పి తెలియజేసుకుంటూ అదేవిధంగా దానిలో భాగంగా ఈ దేశానికి దిశ దిశ అద్దేశించినటువంటి ఈ యొక్క భారత రాజ్యాంగం నిర్మించి ఈ యొక్క మహోన్నత బాబాసాహెబ్ డాక్టర్ అంబేద్కర్ యొక్క ఆవిష్కరణ ఉంది అలాంటి ప్రపంచ మేధావు ఆవిష్కరణకి ఈ రోజు మన ప్రత్యేకంగా రాజ్యాంగ పరిరక్షణ యాత్ర రావడం జరిగింది మీ అందరూ కూడా రాజ్యాంగ పరిరక్షణ యాత్రలో భాగంగా అంబేద్కర్ ఆవిష్కరించుకుందాం జయప్రదం చేయండి కొట్టుపన్ అంబేద్కర్ యొక్క ఆవిష్కరణ భారతదేశం మొత్తం కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం తప్పకుండా అవసరమైపోయింది ప్రతి ఒక్కరికి కూడా భారత రాజ్యాంగం లేకపోతే ఈ దేశమే ఈ పార్టీకి అల్లకొల్లాలు అయిపోయాయి భారత రాజ్యాంగంలో ముందుపరిచినటువంటి హక్కుల కోసం భారత రాజ్యాంగాన్ని పట్టుకొని ఒక యాత్ర కుప్పం నుంచి విజాపురం వరకు మొదలు పెట్టడం జరిగింది ఈ యాత్రలో అనేక మంది మేధావులు ఉద్యోగస్తులు ఉద్యోగ సంఘాలు అందరూ కూడా దీనికి మద్దతు తెలుపుతూ ఉన్నారు భారీగా జరిగే ఈ పాదయాత్రని ప్రజలందరూ కూడా హక్కులు చేర్చుకొని ప్రతి ఇంటికి రాజ్యాంగం చేరే విధంగా పుస్తకాలు కూడా మన సారు సార్ రాయడం జరిగింది భారత రాజ్యాంగం ప్రతి ఇంట్లో ఉండాలని ఉద్దేశంతో భారత రాజ్యాంగం అందరూ తెలుసుకోవాలన్న ఉద్దేశంతో ఈ పరిరక్షణ యాత్ర జరుగుతుంది కాబట్టి అందరూ పాల్గొనాలని కోరుకుంటూ జై భీమ్ జై భారత్